హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే రాగి జావ చేస్తున్నాను. ఇది నేను ఒక్కరోజే కాదు, వారంలో 3 రోజులైనా చేస్తూ ఉంటాను. ఈ రాగి జావని నేను ఎలా తయారు చేస్తానో నా పద్ధతిలో మీకు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే ఒక బౌల్లోకి కొద్దిగా ఉప్పు, జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. 2 స్పూన్లు అయితే రాగి పిండి వేస్తున్నాను. ఇది ఇద్దరికి సరిపోతుంది. ఇది ఒట్టి రాగి పిండే కాదండి, ఇందులో రాగులు, డ్రై ఫ్రూట్స్ కలిపి వేయించి మిక్సీ పట్టుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాను నేను. మీరు కావాలంటే ఒట్టి రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. రాగి జావ ఉదయం పొరగడుపున తాగితే శరీరానికి అవసరమైన పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. రక్త ప్రసరణ బాగా జరిగి గుండెను రక్షిస్తుంది. మన శరీరం అంటువ్యాధులు బారిన పడకుండా రక్షిస్తుంది. ఇది ఇద్దరు మనుషులకైతే సరిపోతుందండి. పొయ్యి మీద నేనైతే ఒక అర్ధ లీటర్ నీళ్ళు పోసి మరిగిస్తున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న రాయి పిండినైతే ఈ వేడి నీళ్ళలో కొద్ది కొద్దిగా పోస్తూ గరిటెతో కలియబెట్టాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. రాగుల్లో ఉండే కాల్షియం ఎముకలను దృఢంగా ఉంచుతుంది. నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న రాగులను మధుమేహం ఉన్నవారు తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటుంది. రాగుల్లో ఫైబర్ ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థను క్రమబద్ధీకరిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది అనుకూల ఆహారం. గర్భిణీలు, రక్తహీనతతో బాధపడేవారు రాగిజావ తీసుకోవడం వల్ల ఐరన్ లోపాన్ని అధిగమించవచ్చు. చర్మ సమస్యలు తగ్గి చర్మం మృదువుగా మారుతుంది. కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. శరీరానికి శక్తినిస్తుంది. రోజు రాగిజావ తాగడం వల్ల డాక్టర్ అవసరం అస్సలు ఉండదని అంటారు పెద్దలు. రాగి జావలు, రాగి సంగటి, రాగి అంబిలి తాగి మన పూర్వీకులు 100 సంవత్సరాలకు పైన ఆరోగ్యంగా బ్రతకడం మనం కల్లారా చూసున్నాము. కొంతమంది అయితే దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. సంగట పేదవారు తినేవాళ్ళు అనుకుంటారు. కానీ ఇప్పట్లో అయితే పెద్ద పెద్దవారు కూడా గొప్పగా తాగుతున్నారు దీన్ని. ఇది చిన్నపిల్లలకి, ఆడపిల్లకైతే 5వ నెల నుంచి కూడా యూస్ చేయవచ్చు. మగపిల్లలకైతే 6వ నెల నుంచి యూస్ చేయాలి. నేనైతే మా పాపకి 5వ నెల నుంచే ఇది తాపిచ్చాను. భయపడవలసిన అవసరం లేదు. మీకు అంత భయంగా ఉంటే ఫస్ట్ ఒక 3 స్పూన్లు తాగిపించండి. సెకండ్ వారం నుంచి ఒక 5 స్పూన్లు, 7 స్పూన్లు అట్ట పెంచుకుంటూ రండి. పిల్లలు కూడా హుషారుగా ఉంటారు, బలంగా దృఢంగా ఉంటారండి పిల్లలు కూడా. ఈ రాగి జావ చేసుకోవడం తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్న మంట మీద అయితే అలాగే ఒక 2 మినిట్స్ వదిలేశాను. ఈ రాగి జావని ఇలాగే తాగేయవచ్చు, లేదనుకుంటే నైట్ తయారు చేసుకొని ఉదయాన కొద్దిగా పెరుగు కలిపి తాగొచ్చు. ఇంట్లోనే ఉండేవారైతే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా యూస్ చేసుకొని తాగొచ్చు. బయట పోయే వాళ్ళైతే ఉల్లిపాయ ముక్కలు స్కిప్ చేసేసేయండి, నోరు వాసన వస్తూ ఉంటుంది. నేనైతే ఇందులో కీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది క్యారెట్ అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇవి రెండు కలిపేసి తాగేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉదయాన్నే టిఫిన్కు బదులు ఇదే తాగొచ్చండి. నాకు ఇదైతే 2.5 గ్లాసుల వరకు వచ్చింది. ఒక గ్లాస్ నాకు, ఒక గ్లాస్ మా ఆయనకి, అర్ధ గ్లాస్ మా పాపకి. ఇప్పుడు రకరకాలుగా బాటిల్స్ వస్తున్నాయి. కావాలనుకుంటే జర్నీలో తాగొచ్చు, ఆఫీస్లో కూర్చొని తాగొచ్చు. మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తాగుతూ ఉండొచ్చు. మా పాపకు కూడా ఒక గ్లాసులో పోసిస్తాను తాగడానికి వీలుగా.
మరికెందుకు ఆలస్యం, ఇన్ని ఉపయోగాలున్న రాగుల్ని గట్టిగా పట్టుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.